Welcome to MASS TV. దేశంలో కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ రూపొందించినవి కేంద్ర మాజీ మంత్రి ఎంఎం పళ్ళంరాజు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యానందరావు అధ్యక్షతన జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో క్షేత్రస్థానం కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. రాష్ట్రంలో గతంలో తెలుగుదేశం, వైసీపీ కూటమి ప్రభుత్వ పాలన ప్రజలు చూశారని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలన కోసం ఎదురు చూస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ సభ్యులు మల్లిపూడి రాంబాబు, మాజీ జిల్లా అధ్యక్షుడు పాండురంగారావు, సిటీ అధ్యక్షుడు చెక్కా నూకరాజు, ధనకోటి సూర్యప్రకాష్, లలిత తదితరులు పాల్గొన్నారు.
వారం రోజుల క్రితం మనకు మీటింగ్ అవుతుంది. మరి పోయారు మనందరికీ తెలుసు. ఆయనది కాకినాడ కూడా ఈ హాల్లో పెట్టడం జరిగింది. అది మీ అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను.
ప్రజెంట్ ఇష్యూ అంతా కాకినాడ పోర్టు మీద జరుగుతుంది కదా సార్. ప్రజెంట్ ఇష్యూ అంతా కాకినాడ పోర్టు మీద గురించి జరుగుతుంది.
మనం అక్కడికి వెళ్ళి పాల్గొన్నారు. ఏం జరిగింది? సిపిఐ సిపిఎం వాళ్ళు ప్రజలు కూడా తెలుసుకోవాలి, మీరు చేసే శ్రమ ఎంతవరకు ఇది అని చెప్పేసి. మనం అందరం కూడా వెళ్ళాం. మన జగ్గంపేట బిల్లు ఫ్యాక్టరీ మూసేశారు. 300 మంది మహిళా కార్మికులు.
క్రితం విజయవాడలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారి అధ్యక్షతన మొత్తం రాష్ట్రంలో ఉన్న కోఆర్డినేటర్స్ అందరితోని కూడా ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మరి పార్టీ పునర్నిర్మాణానికి, తర్వాత పార్టీని బలోపేతం చేయడానికి ఏ విధంగా కార్యక్రమాలు చేయాలనేది చాలా సుదీర్ఘంగా మరి చర్చించడం, విశ్లేషణ కూడా జరిగింది. అందులో పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. పెద్దలు రఘువీరారెడ్డి గారు కూడా పాల్గొన్నారు. అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా పాల్గొన్నారు. ఎన్నో సూచనలు వచ్చాయి. ఈవేళ దేశంలోని రాష్ట్రంలోని పరిస్థితులు చూస్తే ప్రజల్లో తప్పకుండా ఒక కోరిక ఉంది, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనే కోరిక ప్రజల్లో కూడా ఉంది. అయితే ప్రజల దగ్గరికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెళ్ళాలి, అది ఏ విధంగా బలోపేతం చేయాలి, ఆర్గనైజేషన్ బిల్డింగ్ ఏ విధంగా చేయాలి, ప్రజల దగ్గరికి ఎటువంటి కార్యక్రమాల దగ్గర వెళ్ళాలి అనేది చర్చించుకోవడానికి ఆ సభలో చర్చించడం జరిగింది. అదే జిల్లా స్థాయిలో కూడా ఏ విధంగా మన కార్యనిర్వహణ ఉండాలి అనేది చర్చించడానికి ఈవేళ మరి జిల్లా అధ్యక్షులు మాదేపల్లి చిట్టిబాబు గారి అధ్యక్షతన, అలాగే పట్టణ అధ్యక్షులు నూకరాజు గారి అధ్యక్షతన కూడా ఈ సభ నిర్వహించుకోవడం జరిగింది. వివిధ సూచనలు నాయకులందరూ ఇస్తున్నారు. మాకు ఒక కాన్ఫిడెన్స్ ఉంది, ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, చూశారు. గతంలో తెలుగుదేశం పరిపాలన చూశారు, జగన్ గారి పరిపాలన చూశారు, మళ్ళీ తెలుగుదేశం పరిపాలన చూస్తున్నారు. అందరూ గుర్తిస్తున్నారు, ఒక జాతీయ స్థాయి పార్టీ రాష్ట్రంలో ఉంటే బాగుంటుంది అనేది గుర్తిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీయే సక్రమైన పార్టీ అనేది కూడా నిర్ణయానికి వస్తున్నారు. అయితే ప్రజలకి దగ్గరికి వెళ్ళడం కాంగ్రెస్ పార్టీ ఆలస్యం చేస్తుంది. అది ఏ విధంగా చేయాలి అనేది చర్చించడానికి ఇవాళ మరి ఈ సభ నిర్వహించుకుంటున్నాం. తప్పకుండా వచ్చే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చాలా బలోపేతమయ్యి మరి ఇంకా రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన దేశ భవిష్యత్తు గురించి కూడా చాలా కృషి చేస్తుందనే నమ్మకం అందరిలోనే ఉంది. ఈవేళ జాతీయ స్థాయిలో కూడా అన్ని ఎక్స్పోజర్స్ జరుగుతున్నాయి. ఈవేళ వ్యవస్థలకి విలువ లేకుండా పోతుంది. అయితే ఇటువంటి టైంలో మరి ప్రజాస్వామ్యాన్ని సక్రమంగా నమ్మే పార్టీ ఏదైనా ఉంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ప్రజలు గుర్తిస్తున్నారు. ఇవాళ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి చేసుకుంటున్నాం. ఆయన ఇచ్చిన రాజ్యాంగానికి విలువ ఉండాలంటే మరి వివిధ వ్యవస్థలు ఏవైతే ప్రజాస్వామ్యంలో ఉంటాయో అవి బలంగా ఉండాలి. దాని గురించి కేవలం కృషి చేసేది, తపన పడేది కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. అయితే అటువంటి రోజుల గురించి ప్రజలు ఎదురు చూస్తున్నారు కనుక ఈ దేశానికి, దేశ ప్రజలకి న్యాయం చేయాలి కనుక కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఇక్కడున్న కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కంకణం కట్టుకున్నారు. Thank you.